ప్రస్తుతం బురద గుంటలో ఉంది అసలు నేను ఎవరనుకున్నా డబ్బున్న పొగరు బోతువి అసలు మా నాన్న ఎవరో తెలుసా నీకంటే పొగరు పోతాయి ఉండాలి ఏం చేస్తానో చూడు ముందు నిన్నేం చేశానో చూసుకో నా గురించి నీకు తెలియదు మీ వివరం నాకు అనవసరం ఇదిగో అమ్మాయి నా వివరం చెబుతా విను మన పేరు రాజా ఈ ఏరియాకు రౌడీని రోడ్డు మీద కోడి పెట్టల్ని కుక్క పిల్లల్ని మనుషుల్ని నీ స్కూటర్కి బలి చేసి పోయావు నువ్వు కూడా ఇలాగే బుర్ర బలి అయిపోతావు అండర్స్టాండ్ ఇట్ ఇస్ వాణిమా పెద్దలు ఎవరు పెద్దలుంటే అదే నీ ఐటీ గారు వారు ఇక్కడ ఉండరీ ఉంటారు అంటే ఇందులో ఇంకా రాలేదా అసలు మీరు ఎవరు ఎందుకు ఇది పోలీస్ స్టేషన్ అంటే నాకు తెలియదు ఉంటావా మా నాన్నగారికి ఫోన్ చేసేటల్లా సరికారా మీరు మీరు చెప్పండి మీ తమ్ముడు కానీ అన్నగాని ఎవరైనా ఉన్నారా మీరు చెప్పరు మీ అందరి సంగతులు నాకు బాగా తెలుసు ఎవరైనా మీ వాళ్ళు తప్పు చేస్తే కట్టేస్తారు ఉండండి మా నాన్నగారితో చెప్పి చేస్తాం ఇంకా ఎవరు గురించండి మీ తమ్ముడు గురించి స్కూటర్లో ఉంటుంటే పట్టుమంది ఆగించి అరదేశారు చూడండి ఆత్మ కంపుగా ఉందండి వారి ముందు తెప్పించుకున్న సెంట్ ఫస్ట్ టైం వేసుకున్నాను వెరీ సారీ మీకు చాలా పెద్ద డ్యామేజ్ జరిగిందండి అవునండి వాడి ఇంకా వ్యధ పనులు మారలేదన్నమాట అంటే అతను అలా చేస్తున్నాడు మీకు తెలుసు ఒక పక్క రక్తపాస మరొక పక్క విజ్ఞప్తి ధర్మం వాడి కూడా తీసుకొచ్చి రెండు సార్లు స్టేషన్లో వేశానండి సరే ఎందుకైనా మంచిది మీరు కంప్లైంట్ రాసివ్వండి వాడిని కూడా పిలిపించి మీ స్కూటర్ని ఎందుకు డ్యాస్ కొట్టవలసి వచ్చిందో రోడ్డు పక్కన పూల చెట్లు మంచి చెరువులు ఉండగా మూడకుంటాలోనే మిమ్మల్ని ఎందుకు తెలియాల్సి వచ్చిందో వాటి దగ్గర కూడా స్టేట్మెంట్ అదేమిటండి మీరు చెప్పేది మాత్రం నిజమైన గ్యారంటీ ఏమిటండి స్టేటస్ ఏముందండి స్టేటస్ పెరిగిన కొద్దీ ఒకప్పుడు అబద్ధాలు కూడా పెరుగుతూనే ఉంటాయండి సమర్థిస్తున్నారా అలాంటిది లేదండి చూడండి నేను బయల్డ్ ముందు నాకు ఫోన్ వచ్చింది ముక్కు పొడుగు నాకు పాయింట్ పసు పట్ట సత్తు వేసుకున్న ఒక అమ్మాయి స్కూటర్ మీద వెళ్తూ బ్రాహ్మణ వీధిలో కూడి పెట్టను పల్లి వీధిలో కుక్కపిల్లను మెయిన్ బజార్లో ఒక ముసలమ్మను డాష్ ఇచ్చి వెళ్ళింది అని ఎంక్వైరీ చెయ్యమని చాలా మంది ఇలా చూడండి గుట్టులు కొనేది లక్ష కాలు కొనేది ఎందుకండి రోడ్ మీద తిరగడానికి ఎక్కడ ఈ మధ్యలో కుక్క పిల్లలు కోడి పిల్లలు ముద్ది అట్లా ఎందుకండి వాటి మీద మీరు స్ట్రాంగ్ యాక్షన్ చేసుకోవాలండి తప్పకుండా తీసుకుంటాను ఐ విల్ డూ మైటీతుంది మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆడపిల్ల మీరు అండి అమ్మాయితే ఏమనుకున్నావరా ఏమనుకున్నావరా ఫైరు ఫైరు నిప్పు నిప్పు అవునన్నయ్య నిప్పు ఇక్కడ చేతితో పట్టుకున్నా అయితే బొగ్గు అయితే పట్టుకుంటారా చెయ్యి మసీ అయిపోతుంది అయితే మాత్రం పరువు ఆడపిల్ల అందమైన ఆడపిల్ల చదువుకునే ఆడపిల్ల పదవులో కనబడితే వెంటబడతామట్రా అవునన్నయ్య అందమైన ఆడపిల్ల కనుకనే పరువు ఆడపిల్ల కనుకనే చదువుకున్న ఆడపిల్ల కనుకనే వెంటబడ్డాను ఏదైనా మొద్దు వెంట నేను మాత్రం పడతానా ఆ ఎక్కడ ఆమెది విశాలమైన హృదయం కనుక పవిత్రమైన హృదయం కనుక కమిషనర్ గారికి చెప్పకుండా నాతో కంప్లైంట్ ఇచ్చిందిరా లేదన్నయ్య నీకు తెలీదన్నయ్య ఆమెది మంచి మనసు మూగ మనస్సు లేత మనస్సు తేనె మనస్సురా మనసుల సంగీత నీకేం తెలుసురా నాకు తెలుసు అన్నయ్య చెప్పయ్య రాక్షసునికి పెద్ద మనసు ఉంటుంది లంకలో ఉన్న సీతాదేవి మీద చెయ్యవయ్యని రామణాసుడు గొప్పవాడా సంవత్సరాల తరబడి ఆమెతో కాపురం చేసి అనుమానించి అగ్ని గుండంలో శ్రీరాముడు గొప్పవాడా చెప్పన్నయ్యా రామాయణాన్ని మార్చివేస్తాడు ఆటే మాట్లాడేవంటే బూటు కాలితో మక్కలు ఎలిగిందని సెంట్రల్ జరిగి పంపిస్తాడు రా అన్నయ్య నువ్వు సెంట్రల్ జైలుకే కాదు అండమాన్ దీవులకు పంపించినా సరే నేను ప్రేమకు దాసు అయిపోయాను ఆమె లేనిదే నేను బ్రతకలేను ఆమె పెళ్లి చేసుకుంటాను అన్నయ్య పెళ్లి చేసుకుంటా నార్ మూయ్ నో ఫుడ్ నో వాటర్ గణేష్ మరి బయటకెళ్తాను మాటలనే ఉన్నావాదా నేను అన్న మాటలు ఉన్నావా మనసుకు రావాలనిపిస్తే అన్నారు చాలా కోపం ఈ విషయాలు చాలా సీరియస్ అండి చేయకూడదండి తన్నాల్సిందే

జెండా పట్టుకో అది మీ వల్ల అవుతుందా అవుతుంది ఎందుకంటే మీరు గాని మా వాళ్ళని కానీ పట్టుకున్నామంటే వాళ్ళు దొరకరు మేము కానీ మా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే వాళ్ళు దొరికిపోతారు దేశానికి ఎన్నో ఉపయోగకరమైన పనులు చేసి తెలుగులు రవాణా సౌకర్యాలు విద్యుత్ పనులు రహదారి రోడ్లు వేసిన మీ తెల్లవాళ్ళను బయటికి కెంటేయ్యాలని మా తెల్లవాళ్ళను అంతం చేసే వరకు నేను భారత్ Hey. Hey. good very good well done god